ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ ప్రెస్ మీట్కి హాజరైనటువంటి జనసేన నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ప్రెస్ మీట్ ఈ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, అసలు ప్రెస్ మీట్ పెట్టే విషయం అయితే కాదు ఇది, కానీ ఒక అసత్య ప్రచారికుడు ఎవరైతే ఉన్నారో మన తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని దరిద్రం పట్టినట్టు పట్టినటువంటి ఒక నాయకుడి గురించి ఖచ్చితంగా మాట్లాడాలి అని చెప్పేసి పెట్టడం జరిగింది. అంటే ఇప్పటికే పదకొండు సీట్లు ఇచ్చి వైసీపీ ప్రభుత్వాన్ని తొంగలో తొక్కినటువంటి కూటమి ప్రభుత్వం దెబ్బ రుచి చూశారు. అలానే ఇటీవల జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో కూడా ఓటమి పాలయ్యారు. జగన్మోహన్ రెడ్డి నోరు మూసుకుని కూర్చున్నాడు, కానీ ఇక్కడ మాత్రం కొట్టు సత్యనారాయణ నీతికి మారుపేరు అన్నట్టుగా అతని మాటలు చూస్తే నేనే పెద్ద నీతివంతుణ్ణి, ప్రపంచంలో నాకంటే ఎవరూ నీతివంతులు లేరు, నేను చాలా నీతిగా పాలన చేశాను అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న సందర్భం. ఎక్కడికి వెళ్తే అక్కడ ఊరికనే కావాలని ఈ అభివృద్ధిని చూసి ఓర్వలేక తాడేపల్లిగూడెంలో గతంలో ఎన్నడూ లేనటువంటి అభివృద్ధి ఇప్పుడు జరుగుతుంది. బొలిశెట్టి శ్రీను గారు అన్ని రంగాలకు సంబంధించి నిధులు తీసుకొస్తున్నారు, అభివృద్ధి పనులు చకచకా జరుగుతున్నాయి. ఏంటిది, కనీసం మనం ఎమ్మెల్యేగా కూడా మళ్ళీ పోటీ చేయడానికి మనకు అర్హత సాధించమేమో అన్నట్టు ఒక రకమైన భయం పట్టుకుని ఏం చేయాలో తెలియక అసత్యపు ప్రచారాలు చేస్తూ ఇవాళ వీధుల్లో ఇద్దరినో ముగ్గురినో వేసుకుని, మరి అంత గతంలో మరి ఒక డిప్యూటీ సీఎం అని అనిపించుకున్న వ్యక్తి ఓ ఇద్దరినో ముగ్గురిని వేసుకోవడం, ఒక మైక్ దొరికింది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం. ఇవాళ చూస్తే కొట్టు సత్యనారాయణ గారు గుర్తుపెట్టుకోండి, అవినీతి అంటే కొట్టు సత్యనారాయణ. ఇవాళ గత పాలనలో ఏం జరిగిందని పక్కన పెట్టేస్తే ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఖచ్చితంగా మీకు ఎలాంటి బిరుదు ఇచ్చారో ప్రజలు అందరూ ఒకసారి మననం చేసుకోవాలి. ఏం ఏం ఖర్చు పెట్టారు చెప్పండి? మీరేమన్నా ఏదైనా కరోనా పరిస్థితుల్లో కూడా కనీసం నీళ్ళకి సంబంధించి నీళ్ళకి సంబంధించిన నిధుల్లో కూడా ఇంచుమించుగా కోటి రూపాయలు మీరు అక్రమార్జనగా సంపాదించిన ఘనత ప్రజలందరికీ తెలుసు. ఇక చూస్తే నిజంగా మీరు అభివృద్ధి పక్కన పెట్టేస్తే కొట్టు ట్యాక్స్ అని చెప్పేసి ప్రతి ఒక్కరూ అని అనుకుంటున్నారు. ఎందుకు అనుకుంటున్నారని కనీసం మీరు కప్పుట్లో ప్రెస్ మీట్ కూడా పెట్టలే, కనీసం నా గురించి ఇలా మాట్లాడుతున్నారని కనీసం ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పలే. ఎందుకంటే మీరు కమిషన్ కొట్టు ఇల్లు కట్టు అనే పందాన్ని అక్కడ రాజకీయం చేసిన సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. అభివృద్ధి లేదు, ఎక్కడ పడితే అక్కడ గోతులు. కనీసం ఫ్రీగా ఒక మధ్యతరగతి కుటుంబీకుడు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా మీ దగ్గర ఖచ్చితంగా తాయాలు ఇచ్చుకునేటువంటి పరిస్థితి. ఈ పరిస్థితిని పక్కన పెట్టేస్తే మీ కొడుకు హోదాలో, ఎమ్మెల్యే గారి కొడుకు హోదాలో మీ అబ్బాయి చేసినటువంటి అరాచక అరాచకాలకి, అవినీతి కార్యక్రమాలకి మీరు వస్తాదు పలుకుతూ మీ కొడుకుని ఈ నియోజకవర్గంలో అవినీతి చేయి అన్నట్టుగా మీరు తోసిన సందర్భం కూడా ఇక్కడ ఖచ్చితంగా తెలుస్తుంది. నిజంగా మీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీ అబ్బాయి ఈ నియోజకవర్గంలో కనిపించకపోవడం కారణం చెప్పండి.
ఎందుకో తెలుసా మీకు? ఇవాళ ఒక వ్యక్తిని అడ్డు పెట్టుకుని ఈ తాడేపల్లి నియోజకవర్గంలో ఒక యువకుడిని అడ్డు పెట్టుకుని కోట్ల రూపాయలు మరి అవినీతికి పాల్పడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే కనుక ఆధారాలతో చూపించగలం, ఖచ్చితంగా మీ అబ్బాయినే చెప్పాలి. ఇవాళ గవర్నమెంట్ జాబులు ఇప్పిస్తాం, లేదంటే ప్రైవేట్ గవర్నమెంట్ జాబులు ఇస్తాం, కాంట్రాక్ట్ పద్ధతిలో మీకు జాబులు ఇప్పిస్తామని లక్షల రూపాయలు తీసుకుని వాళ్ళ దగ్గర మోసం చేసిన సందర్భంలో చాలామంది బాధితులు కొట్టు సత్యనారాయణ గారి అబ్బాయి పేరు చెప్తున్నాడు, ఆ మధ్య వ్యక్తి ఏం చేయాలో తెలియక బుర్రలు గోక్కుంటూ ఎవరికి చెప్పాలో తెలియక ఈ మోసపోయిన సభ్యులందరూ ఏం చేయాలనేటువంటి నిజంగా ఎక్కడ చూసినా ఎవరన్నా ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఏమంటే ఇలాగా మా అబ్బాయికి ఒక ఐదు లక్షల రూపాయలు ఏదో గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తారని చెప్పేసి ఎవరో ఒక అతను చెప్పాడండి, కొట్టు సత్యనారాయణ గారు అబ్బాయి ఇప్పిస్తారన్నాడంట, డబ్బులు తీసుకున్నాడండి. ఇలాగా వందలాది మంది ఇవాళ ఈ తాడేపల్లిగూడెంలో ఉన్నారు. కనీసం నాకు తెలిసినంత మంది ముప్పై మందికి పైగా ఖచ్చితంగా ఎలాగ డబ్బులు తీసుకున్నాడండి, మాకు జాబులు ఇప్పిస్తానని చెప్పేసి జాబులు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకుని మరి వాళ్ళకి వాళ్ళు ఎగ్గొట్టి ఇవాళ కనీసం వాళ్ళకి ఏ జాబులు చూపించకపోయాక డబ్బు తిరిగి ఇవ్వకుండా ఇక తాడేపల్లి నియోజకవర్గంలో లేకుండా తిరుగుతున్న వ్యక్తి గురించి మీరు మాట్లాడకుండా మీరు అది చేశారు, మీరు ఇచ్చేశారు, అవినీతి జరుగుతుంది, లేదా ఏదో చేస్తున్నారు అంటే పసలేనటువంటి ఆధారాలు లేనటువంటి ఎన్నో ఆరోపణలు చేస్తూ ఇవాళ కొట్టు సత్యనారాయణ రోడ్లపై పోయి తిరుగుతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఇవాళ తాడేపల్లిగూడెం అభివృద్ధి చెందుతుందంటే బొలిశెట్టి గారు, బొలిశెట్టి శ్రీను గారు ఆ స్పీడ్ వల్ల, ఆయన నిధులు తెస్తున్నటువంటి విధానం వల్ల, ఆయన ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చాడో అది ఖచ్చితంగా చేకూరుస్తాడు, ఖచ్చితంగా ఇక్కడ అందరికీ కూడా చేసి చూపిస్తాడు, తాడేపల్లిగూడాన్ని తీర్చిదిద్దుతాడు ఖచ్చితంగా. మీలాంటి వాళ్ళు కుయుక్తులు పడిన ఎన్ని కుయుక్తులు పడినా సరే బొలిశెట్టి గారి మీద కానీ, జనసేన పార్టీ మీద కానీ, ఉమ్మడి ప్రభుత్వం మీద కానీ మచ్చ వేయాలనుకుంటాం మేము వల్ల కాదు. చూస్తూనే ఉండి ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా అభివృద్ధి వైపు బొలిశెట్టి శ్రీను గారు పరుగులు పెట్టించడం ఖాయం. ఎనలేనటువంటి అభివృద్ధి జరుగుతుంది. మీరందరూ కూడా నోర్లు మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నీకేమైనా ఆధారాలు ఉంటే చూపించు, అంతేగాని అవాకులు చవాకులు పేలకు. కాకపోతే.
ప్రెస్ మీట్కి ఇచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, ఇక్కడ విచ్చేసిన జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే మాజీ ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ గారు మాట్లాడుతూ మన ప్రెస్ మీట్లో మరి నిన్న మాట్లాడడం అందరూ చూడడం జరిగింది. ఏదైతే మరి ఆయన మాట్లాడిన విషయాలు మనందరూ కూడా గ్రహించాలి. ఏంటంటే ప్రజల్లో ఆయన ఉన్నారా లేదా అనే ఒక ఆలోచనతోటే ఆయన మాట్లాడుతున్నారు తప్ప వేరే ఉద్దేశం అయితే ఆయన ఆలోచన లేదు. ఏదైతే అవినీతి అనేది ఆయన దగ్గరదే పుట్టింది. అవినీతికి మారుపేరు ఎవరంటే అది కొట్టు సత్యనారాయణ గారు. ఆ విషయం టెన్త్ క్లాస్ కాడి నుంచి ఏ పిల్లోడినైనా అడిగినా చెప్పగలరు ఇవాళ తాడేపల్లి నియోజకవర్గ ప్రజలు కానీ, మరి దేవాదాయ శాఖకు సంబంధించిన వ్యక్తులు కానీ. ఎందుకంటే ఆయన చేసిన అవినీతి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, కొట్టు సత్యనారాయణ గారు కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాక్షస పాలన చేసి అవినీతి తిమింగలాల్లాగా రోడ్డు మీద తిరిగిన వ్యక్తులు ఎవరున్నారనేది ప్రజలందరూ గ్రహిస్తున్నారు. దాన్ని బట్టి మీరు ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ మాట్లాడాలంటే ఏదో ఒకటి బురద జల్లాలని ఒక ఆలోచనతోటి వేళ నీతి నిజాయితీకి మారిపేరు, స్వయం కృషితో పైకొచ్చిన వ్యక్తి, కార్యకర్తలతో ఒక అన్నదమ్ములుగా ఉండే వ్యక్తి మా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు కానీ వాళ్ళ తనయులు రాజేష్ గారు కానీ మీరు మాట్లాడుతుంటే చాలా ఆశాస్పదంగా ఉంది. ఎందుకంటే ఆ ఇద్దరు వ్యక్తుల గురించి నియోజకవర్గ ప్రజలకి, అలాగే మా జనసేన బాహుబలి బొలిశెట్టి శ్రీనివాస్ గారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుసు. ఎక్కడికి వెళ్ళినా సాయం చేసే వ్యక్తి, తన సొంత నిధులతోటి పేదరికంలో ఉన్న వాళ్ళని వెంటనే స్పందించి వాళ్ళకి ఆర్థిక సాయం అందించే వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అటువంటి వ్యక్తి గురించి నువ్వు అవాకు చవాకులు మాట్లాడుతుంటే జ మరి ఏదైతే నియోజకవర్గ ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. ఈ రోజున ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత సంవత్సరం నాలుగు నెలల్లో సుమారు పార్లమెంటు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారితో కలిపి ఈ తాడేపల్లి నియోజకవర్గానికి ఎన్ని కోట్ల రూపాయలు తెచ్చారో తెలుసుకుని నువ్వు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండి మరి నువ్వేం సాధించావు అనేది ఒకసారి గ్రహించు. నిన్న ఛాంబర్ ఆఫ్ కామర్స్లో కేంద్ర మంత్రి గారు మాట్లాడుతున్నారు, మీ అందరూ కూడా గంటన్నర మాట్లాడారు ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు కానీ కేంద్ర మంత్రి గారు కానీ. ఒక సామాన్యుడు ఎమ్మెల్యే అయితే కేంద్ర మంత్రి అయితే ఎలా ఉంటుంది అనేది పాలన నిన్న ఆయన మాటల్లో చూసాం. అందరూ కూడా వాళ్ళ మాటల్లో వ్యాపారస్తులు కానీ ఇండస్ట్రియలిస్టులు కానీ ఆడికి వచ్చిన ప్రజలందరూ కూడా చాలా ఆనందోత్సవాలతో ఉన్నారు. అంటే నాయకులంటే ఇలా ఉండాలని ఒక ఆలోచన అక్కడ మాట్లాడిన వ్యక్తులైతే. ఒక పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ గారి మీద కూడా నువ్వు చాలా వెస్ట్ పేపర్లో జరిగిన దానికి నువ్వు మాట్లాడుతున్నావు. అసలు తాడేపల్లి నియోజకవర్గానికి సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు దగ్గర దగ్గర మన నియోజకవర్గానికి తెచ్చినందుకు నువ్వు హర్షం వ్యక్తం చేయాలి విషయంగా. అది మానేసి కేంద్ర మంత్రి గారి మీద లేకపోతే ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి మీద రాజేష్ గారి మీద నువ్వు మాట్లాడడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఒకే విషయం విషయం ఎమ్మెల్యే గారు ఇప్పుడు కూడా చెప్పడం జరుగుతుంది, ఎలక్షన్ అప్పుడే రాజకీయం చూడండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనందరం కూడా ప్రజల కోసం పాటుపడాలి, అభివృద్ధి కోసం పోటీ పడదాం, రండి మీరు కూడా కలవండి, కలిసి మనం పనిచేద్దాం, నియోజకవర్గంలో ప్రజల కోసం ప్రజల సమస్యల కోసం ఏదైతే వాళ్ళు కావాలో వాటి మీద మనంతా కూడా దృష్టి పెట్టి మీరందరూ కూడా రండి, ఒక కమిటీ వేసుకుని చేద్దామనే సవాల్ విసిరిన వ్యక్తి బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఎన్నోసార్లు ఏదైనా విషయం నువ్వు ప్రెస్ మీట్ మాట్లాడినప్పుడు దేనికైనా సవాల్ విసిరారు, దమ్ముంటేరా నీ ముందు దేనికైనా నేను రెడీ మాట్లాడుకుందాం అని చర్చా వేదిక పెట్టని చెప్తే, నాకు తెలిసి ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి నేను ఆయనతో తిరగడం జరిగింది. ఎన్నిసార్లు కౌంటర్ ఇచ్చినా ఒక్కసారి కూడా సమాధానం ఇవ్వలేని వ్యక్తి వైసీపీ నాయకులు ఏదైతే కొట్టు సత్యనారాయణ గారు. గ్రహించండి విషయాలు. మీరు మాట్లాడుతుంటే ఆ మాటలకు ఇంకా చులకనైపోతున్నారు, మీకు అర్థం కావట్లే. మీరు మాట్లాడుతుంటే అవహేళనగా ఉన్న కాబట్టి మీరు ఆలోచించండి. అభివృద్ధి అనేది ప్రభుత్వంలో కూడా ఆదాయం లేకపోయినా ఏదైతే ఖజానా ఖాళీ చేసినా మీ వైసీపీ ప్రభుత్వం ఇవాళ ఆదాయం లేకపోయినా ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్రాన్ని ఎలాగ అభివృద్ధి పరిపాలన సాధించాలి, అలాగే ఎమ్మెల్యేలు కూడా అభివృద్ధి పాలన సాధించాలనే ఒక ఆలోచనతోటి ఇవాళ తాడేపల్లి నియోజకవర్గంలో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలకి సొంత నిధులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇస్తున్నారు. దాంతోపాటు దాతల సహకారంతో ఎంతమంది పాల్గొంటున్నారు అనేది కూడా ఆలోచించాలి.
తెలిసి తెలియక భ్రమంలో పడిపోయి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి కొట్టు సత్యనారాయణ ఎక్కడైనా ఏదైనా హాస్పిటల్లో చూపించుకోమని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆ భయభ్రాంతుల్లో ఉండిపోయారు ఆయన. ఇలాంటి ఆరోపణలు చేస్తే ముందుగా డిబేట్కి రావాలని నేను సవాల్ విసురుతున్నాను. మీ కార్యకర్తలు కానీ మీరు కానీ రెడీగా ఉండండి. దానికి నేను వివరణ ఇస్తానికి బొలిశెట్టి శ్రీనివాస్ గారి కోసం నే మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. కొట్టు సత్యనారాయణ గారి కోసం నేను బయట పెడతాను, మీరు ఏదైనా ఉంటే మాది బయట పెడతాను. మీరు సిద్ధంగా ఉంటే డిబేట్కి దమ్ముంటే సవాల్ విసురుతాం. రెండు ఎవరైనా సరే రెడీగా ఉన్నాం. జై జనసేన, జై బొలిశెట్టి.